హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. డిఎస్సి సిలబస్తో డేలా, ఆన్లైన్ పరీక్షలతో సమస్యలుంటాయని అభ్యర్థుల అభ్యంతరం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మెగా డిఎస్సి పేరుతో చంద్రబాబు ప్రభుత్వం డిఎస్సి అభ్యర్థులకు చుక్కలు చూపిస్తోంది. ఇదిగో డిఎస్సి, అదిగో డిఎస్సి అంటూ 6 నెలలుగా ఊరిస్తూ ప్రభుత్వం ఎట్టకేలకు బుధవారం డిఎస్సి సిలబస్ను మాత్రమే విడుదల చేసింది. డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడో స్పష్టత ఇవ్వలేదు. ఇప్పుడు ఈ సిలబస్లో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. స్కూల్ అసిస్టెంట్ పరీక్షకు ఎప్పుడూ లేని రీతిలో ఇంటర్మీడియట్ వరకు సిలబస్ను ఇవ్వడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డిఎస్సి అభ్యర్థులు 3 నుంచి 10 తరగతుల సిలబస్ను మాత్రమే చదవాలని చెబుతూనే స్కూల్ అసిస్టెంట్ పరీక్షకు ఇంటర్ సిలబస్ను ఇవ్వడం అభ్యర్థులను కలవరపెడుతోంది. 2018 డిఎస్సిలో ఇలాగే చెప్పిందొకటి, పరీక్షలకు ఇచ్చిన సిలబస్ మరొకటి కావడంతో నాడు చాలామంది అభ్యర్థులు నష్టపోయారు. మరోసారి ఇప్పుడు కూడా ప్రభుత్వం ఇదే మాదిరిగా వ్యవహరిస్తుండటంతో మరోసారి నష్టపోతామని అభ్యర్థులు వాపోతున్నారు. 2014 డిఎస్సిలోనూ ఇదే విధంగా అనుసరించడంతో అభ్యంతరాలు వ్యక్తమైన నాటి టీడీపీ సర్కార్ పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జూన్లో డిఎస్సి ఫైల్పై సీఎం చంద్రబాబు సంతకం చేసినప్పుడే సిలబస్పై సరైన మార్గదర్శకాలు ఇవ్వాలని పలువురు అభ్యర్థులు, విద్యారంగ నిపుణులు ప్రభుత్వాన్ని కోరారు. హైస్కూల్ బోర్డుకు ఇంటర్ సిలబస్ ఇవ్వడం సరికాదన్నారు. అలాగే పరీక్షల నిర్వహణపై విజ్ఞప్తులు చేశారు. బోధించే తరగతులను మించి సిలబస్, టెట్ సిలబస్సే డిఎస్సి పరీక్ష కూడా ఉంటుందని పాఠశాల విద్యా అధికారులు చెప్తున్నారు. 3 నుంచి 10వ తరగతి వరకు సిలబస్ ఉంటుందని తాజాగా డిఎస్సి సిలబస్లో ప్రకటించారు. కానీ సిలబస్ వివరాలలో మాత్రం ఇంటర్మీడియట్ వరకు ప్రశ్నలు ఉంటాయని మెలికపెట్టారు. ప్రాథమికోన్నత పాఠశాలల్లో 1 నుంచి 8 తరగతుల వరకు బోధన చేస్తుండగా, ఉన్నత పాఠశాలల్లో 6 నుండి 10వ తరగతి వరకు బోధిస్తున్నారు. బోధించే తరగతుల అనుగుణంగా అంతవరకే గతంలో డిఎస్సి సిలబస్ ఉండేది. సెకండరీ గ్రేడ్ టీచర్ అంటే ఎస్జిటి పోస్టులకు 3వ తరగతి నుండి 8వ తరగతి వరకు, స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ పోస్టులకు 6 నుండి 10వ తరగతి వరకు సిలబస్ మాత్రమే ఉండేది. దీన్ని ఆధారంగా చేసుకునే ప్రశ్నాపత్రాలను రూపొందించేవారు. కానీ 2014, 2018 డిఎస్సిల్లో మాత్రం సిలబస్ను అప్పటి చంద్రబాబు ప్రభుత్వం అనూహ్యంగా పెంచేసింది. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయులు బోధించే తరగతులకు మించి సిలబస్ ఇవ్వడంపై డిఎస్సి అభ్యర్థులు, విద్యారంగ నిపుణులు అభ్యంతరాలు వ్యక్తం చేశారు.
ఆన్లైన్ పరీక్షలపై అభ్యంతరాలు. జూన్లో నిర్వహించిన ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ మాదిరిగానే డిఎస్సి కూడా ఆన్లైన్లోనే నిర్వహించనున్నారు. ఆఫ్లైన్లో కాకుండా ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించడం అభ్యర్థులకు నష్టం చేస్తుందనే అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. 2 సెషన్లలో రోజుల తరబడి ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తే నష్టం జరుగుతుందని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డిఎస్సి జిల్లా స్థాయిలో టీచర్ పోస్టులను భర్తీ చేపట్టే పరీక్ష కాబట్టి పరీక్షను కూడా ఉమ్మడి జిల్లాల వారీగా ఆన్లైన్లోనే నిర్వహించాలని కోరుతున్నారు. ఇదే విషయంపై గత అభ్యర్థులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను అభ్యర్థించారు. నాడు సానుకూలంగా స్పందించిన మంత్రి ఇప్పుడు మాత్రం ఆన్లైన్లో, అది కూడా టెట్ మాదిరిగా ఉదయం మధ్యాహ్నం 2 సెషన్లలో 10 రోజులు నిర్వహించే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. Next news, SA special education పోస్టులు ఊస్టింగేనా? ఎస్జిటి, టీజీటీ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు పాఠశాల విద్యాశాఖ సిలబస్ను ప్రకటించింది. కానీ హై స్కూల్లో బోధించే స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు సిలబస్ ప్రకటించలేదు. అంటే ఈ విభాగంలో పోస్టులు లేవని ప్రభుత్వం చెబుతున్నట్లుగానే భావించాల్సి వస్తుంది. 2018 ఫిబ్రవరి స్పెషల్ డిఎస్సిలో ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ విభాగంలో దాదాపు 852 పోస్టులను గుర్తించి సుమారు 602 పోస్టులు భర్తీ చేశారు. కానీ ఈసారి వారికి అవకాశం లేకపోవడంతో డిగ్రీతో పాటు బీఈడీ చేసిన అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. జాతీయ విద్యా విధానం 2020 నిబంధనల ప్రకారం ప్రతి పాఠశాలలోనూ తప్పనిసరిగా ఒక స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ ఉండాలి. కానీ ప్రభుత్వం మాత్రం ఇందుకు సుముఖంగా లేనట్లు తెలుస్తోంది. నెక్స్ట్ న్యూస్, ఆన్లైన్లో మెగా డిఎస్సి సిలబస్ విడుదల. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రభుత్వం మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ నియామకాలు చేయాలని సంకల్పించింది. త్వరలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయ ఉద్యోగ అభ్యర్థుల సౌలభ్యం కోసం నోటిఫికేషన్ విడుదలయ్యేలోగా పరీక్షలకు సిద్ధమయ్యేందుకు విలుప్తీకరిస్తూ మెగా డిఎస్సి సిలబస్ బుధవారం ఉదయం ఏపీడిఎస్సి వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. ఈ మేరకు విద్యాశాఖ మంత్రి లోకేష్ తన ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేశారు. ఈ అవకాశాన్ని డిఎస్సి అభ్యర్థులు వినియోగించుకోవాలని లోకేష్ సూచించారు. Next news, mega DSC syllabus విడుదల. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే త్వరలో నిర్వహించే మెగా డిఎస్సికి సంబంధించిన సిలబస్ను పాఠశాల విద్యాశాఖ బుధవారం విడుదల చేసింది. ఏపీడిఎస్సి వెబ్సైట్లో సిలబస్ సమాచారాన్ని అందుబాటులో ఉంచింది. కాగా దీనిపై మంత్రి నారా లోకేష్ ఎక్స్లో ట్వీట్ చేశారు. సిలబస్ ప్రకటించామని, డిఎస్సికి పూర్తి స్థాయిలో సన్నద్ధమై అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని యువకులకు సూచించారు. నెక్స్ట్ న్యూస్, మైనారిటీ విద్యార్థులకు ఉచిత డిఎస్సి శిక్షణ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలోని మైనారిటీ విద్యార్థులకు ఉచిత డిఎస్సి శిక్షణ అందించనున్నట్లు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. డిఎస్సికి హాజరయ్యే మైనారిటీ విద్యార్థులకు ఉచిత శిక్షణ ఇవ్వబోతున్నాం. ఆసక్తి గల అభ్యర్థులు కింద పొందుపరిచిన వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు. విజయవాడలోని భవానీపురంలో ఉన్న మైనారిటీ డైరెక్టర్ కార్యాలయంలో కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు. వివరాలకు కింద ఇచ్చిన నెంబర్లో సంప్రదించండి అని సూచించారు.